ఈ బ్రాహ్మడు ఎన్ని 3 రోజుల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఇతను నిరీక్షిస్తున్నాడని గమనించి అప్పుడు ఈ మాటలు అంటాడనమాట. ఇదంతా కూడా యమధర్మరాజు ఇప్పుడు అంటాడనమాట. అనే మాటలు ఇప్పుడు 8వ మంత్రంలో మనం చెప్పుకుంటాం. ఈ మంత్రం మీరు అనొచ్చు. ఆశా ప్రతీక్షే
ఆశా ప్రతీక్షే సంగతం
సంగతం సూనృతాం చ
సూనృతాం చ
ఇష్టాపూర్తే
ఇష్టాపూర్తే
పుత్రపశూంశ్చ
పుత్రపశూంశ్చ సర్వాన్
సర్వాన్ ఏతద్వృజింక్తే
ఏతద్వృజింతే
పురుషస్యాల్పమేధసో యస్యానస్నన్
పురుషస్యాల్పమేధసో యస్యాస్మన్ వసతి బ్రాహ్మణో గృహే.
వసతి బ్రాహ్మణో గృహే. ఎవరి ఇంట్లో, ఇప్పుడు యముడు అన్నమాట ఇది, యముడు అంటున్నాడు అనమాట. ఎవరి ఇంట్లో, ఈ ఫస్ట్ తాత్పర్యం చూసి తర్వాత ప్రతిపదార్థం చూస్తాం, అందులో ఏమి అంతరార్థం ఏమిడి ఉంటుందో మనం తెలుసుకుందాం. ఎవరి ఇంట్లో ఒక పవిత్రుడు, పవిత్రుడు అంటే ఏంటి, మీ ఇంటికి సపోజ్ ఈ ఊరికి ఎవరైనా అతిథి రూపంగా వచ్చినప్పుడు అతనికి ఆహారం అందించి అన్ని విధాలా అతనికి స్వాంతన చేయించటం, ముఖ్యంగా బ్రాహ్మణులకి. బ్రాహ్మణుని అగ్నిస్వరూపులు అన్నారు. ఇంతకుముందు నిన్నటి మనం చెప్పాం ఎందుకు వాళ్ళని అగ్నిస్వరూపులు అన్నారో. దేవతలందరూ కూడా మంత్రాధీనులు, మంత్రాలన్నీ కూడా బ్రాహ్మణుల చేతిలో ఉంటాయి. బ్రాహ్మణుల యొక్క సాత్విక శక్తి ఇంకా ఏ శక్తికి మిగతావన్నీ క్షత్రియుల దగ్గర ఉన్నటువంటిది రాజసిక శక్తి, తర్వాత శూద్రుల దగ్గర కానీ వైశ్యుల దగ్గర కానీ ఉన్నది తామసిక శక్తి ఉంటుంది, వాళ్ళ దగ్గర తామసిక శక్తి ఉంటుంది. కానీ బ్రాహ్మణుల దగ్గర సాత్విక శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శక్తి మిగతా శక్తులు అన్నిటికంటే కూడా మించిన అటువంటిది. కాబట్టి ఒక బ్రాహ్మణుడిని నిరాహారిగా కానీ అతనిని దుఃఖపెట్టడం కానీ అతనిని అవమానపరచటం కానీ చేసినప్పుడు చాలా చాలా అంటే ఒక వినాశనం కలిగేటటువంటి, ఎటువంటి వినాశనం కలుగుతుందో ఇప్పుడు యమధర్మరాజు చెప్తున్నాడు. ఆ ఒక బ్రాహ్మణుని బాధ పెట్టితే కలిగేటటువంటి నష్టం ఏంటో ఇప్పుడు యమధర్మరాజు చెప్తున్నాడు అనమాట. ఎవరి ఇంట్లో ఒక పవిత్రుడు నిరాహారిగా ఉండడం తటస్థిస్తుందో అల్పబుద్ధి గల అతడి ఆశలు ఆకాంక్షలు నశిస్తాయి. అంటే ఇప్పుడు నీ ఇంటికి వచ్చాను నేను, బ్రాహ్మణుడు నీ ఇంటికి వచ్చి అక్కడ ఉపవాసం చేస్తూ అక్కడ నిలబడి ఉన్నాడు. మీరందరూ కూడా మీ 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 కార్యకలాపాలలో ఉండిపోయి ఇతనిని పట్టించుకోకుండా ఉన్నప్పుడు ఆ కుటుంబం యొక్క, ఆ కుటుంబ కర్త యొక్క వాడి యొక్క ఆశలు కానీ ఆకాంక్షలు కానీ ఆశయాలు కానీ అన్నీ నశిస్తాయి. అతను చేసిన పుణ్యఫలము, మధుర భాషణ వలన కలిగిన ఫలము, యాగాలు ఆరాధన వంటి వాటి ఫలము, సత్కర్మల ఫలము అన్నింటినీ అతడు కోల్పోతాడు. సో నీ ఇంటికి వచ్చి ఒక బ్రాహ్మణుడు నిరాహారిగా పడి ఉన్నప్పుడు లేదా అతనికి సరి అయినటువంటి అతిథి మర్యాదలు చెయ్యనప్పుడు నీ యొక్క ఆశలు అంటే నీవు జీవితంలో సాధించబోయేటటువంటి విషయాలు కానీ, లేకపోతే అప్పటి వరకు నువ్వు చేసినటువంటి యజ్ఞయాగాదులు కానీ, నువ్వు ఇంకొకరితో మంచిగా మాట్లాడినటువంటి పుణ్యఫలం కానీ, లేకపోతే పూజ పునస్కారాలు చేసి సత్కర్మలు అంటే దాన ధర్మాలు చేసినటువంటివి అన్నీ కూడా నశించిపోతాయి. అన్నీ కూడా అతడు కోల్పోతాడు. అతడి పుత్రులు, పశు సంపద అంతా కూడా నశించిపోతుంది. చూడండి ఎంత డేంజర్ ఉందో. ఒక బ్రాహ్మణుడిని కనుక మనము బాధ పెడితే, అంటే ఆ బ్రాహ్మణుడు దుఃఖిస్తూ నన్ను వీళ్ళు ఇంతగా బాధ పెడుతున్నారు కాబట్టి ఇది నాశనం అయిపోవాలి అని మనసులో ఒక్కసారి అనుకున్నాడంటే అది అంతా కూడా ఒక శ్మశాన వాటిక కింద మారిపోతుంది. ఎక్కడైతే అతను నివసిస్తున్నాడో ఆ స్థలం మొత్తం కూడా నాశనం అయిపోయేటటువంటి ఒక భయంకరమైనటువంటి విషయం సంభవిస్తుందన్నమాట. అయితే ఇక్కడ మనం ఒక కథ ఇది మాట్లాడిన తర్వాత మనం ఒక చిన్న కథ కూడా చెప్తాడు. అతడి ఎక్కడైతే అట్లా జరుగుతుందో అతడి పుత్రులు, పశు సంపద అంతా కూడా నశించిపోతుంది. ఆ విధంగానే చాలా ఊళ్ళు ఇంతకుముందు నశించిపోయాయి. బ్రాహ్మణులు, ఇప్పుడు చంద్రగుప్త మౌర్యుడి కథ కూడా అదే. బ్రాహ్మణుల్ని ఎక్కడైతే బాధ పెడతారో అది సుభిక్షంగా ఉండదన్నమాట. అందుకని ఏం చేస్తారు, శాంతి మంత్రం చెప్పేటప్పుడు బ్రాహ్మణా సంతు నిర్భయాహ, ఎక్కడైతే బ్రాహ్మణులు నిర్భయంగా చక్కగా వాళ్ళు యజ్ఞ యాగాదులు చేయటానికి మిగతా వాళ్ళందరూ సహాయపడతారో అక్కడ ఆ జనులందరికీ కూడా పశు సమృద్ధి, పుత్ర సంతానం సమృద్ధి, సంతాన సమృద్ధి, ధన సమృద్ధి కలుగుతుంది అని చెప్తారనమాట. అందుకని బ్రాహ్మణులని సంతుని, సంతుని అంటే ఏంటి, బిడ్డలని ఎక్కడైతే పరిరక్షింపబడతారో, బిడ్డలని అంటే ఇప్పుడు బిడ్డలని పరిరక్షించబడటం అని అంటే ఏంటంటే, పసిబిడ్డ తల్లి గర్భంలో పడినప్పటి నుంచి ఆ సంరక్షణ జరగాలని అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఇవాళ రేపు మనం తెలియక కాదు, అది తెలిసే చేస్తున్నాం. భ్రూణ హత్యలు అనేకంగా జరుగుతున్నాయి. సో ఆ విధంగానే తల్లులు ఇప్పుడు గర్భధారణ చేసే శక్తి కానీ, బిడ్డలని కలిగే శక్తి, బిడ్డలని కనే శక్తి కానీ తల్లులు కోల్పోతున్నారు. ఎందుకంటే ఆ శాపము మనకి తగులుతుందనమాట. ఆ బిడ్డల్ని, గర్భస్థ శిశువులని సంహరించటం, స్త్రీ శిశువని పురుష శిశువని సరిగా లేదని అట్లా ఏదో రకరకాలుగా మనం బిడ్డని క్షేమంగా తల్లి గర్భంలో ఉండటానికి మనం సరి అయిన సహకారాలు చేయటం లేదు. అందువలనే మనకి ఇవాళ బిడ్డలకి ఈ విధమైనటువంటి ఇన్ని రకాలైనటువంటి అవకరాలు, ఇన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడుతున్నాయని మనం తెలుసుకోవాలి. సో కాబట్టి బ్రాహ్మణ సంతు నిర్భయ, ఎక్కడ బ్రాహ్మణులు నిశ్చింతగా సంతోషంగా, అట్లాగే సంతానం మనకు కలిగినటువంటి బిడ్డలు యోగక్షేమంతో ఆరోగ్యకరంగా సంతానంగా మంచి మంచి నడత కలిగి ఉంటారో అది అక్కడ సకల సుభిక్ష, అది ఆ దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుందని మనం తెలుసుకోవాలి. సో ఇప్పుడు యమధర్మరాజు అంటున్నాడనమాట ఆ బాలుడితోటి, ఒరే బాబు, నువ్వు నా ఇంట్లో నిరాహారంగా ఉన్నావు, నీవు నిరాహారంగా ఉండటం వల్ల నాకు ఇంతటి నష్టం జరుగుతుంది, నేను ఇంతకాలం చేసినటువంటి పుణ్యకర్మలన్నీ కూడా నశించిపోతాయి, నేను ఎంతకాలం చేసినటువంటి యజ్ఞాలు, తపస్సులు, మంచి మధుర సంభాషణ చేసిన వలన ఫలము అంతా నా పుత్ర సంపద, పశు సంపద అంతా కూడా నశించిపోతుంది. కాబట్టి పవిత్రుడైన వ్యక్తికి ఇంటికి వచ్చినప్పుడు అతడికి ఉపచర్యలు చేయడం మన కర్తవ్యం అని ఈ మంత్రం తెలుపుతున్నది. పవిత్రుడైనటువంటి ఎవడైనా ఒక బ్రాహ్మణుడు ఒక ఊళ్ళో ఉండటానికని వచ్చినప్పుడు అతనికి సకల విధాల సదుపాయాలు చేయవలసినటువంటి బాధ్యత మన యందు ఉన్నది. అతనిని ఏ విధంగానూ దుఃఖింపజేయకుండా ఉండేటటువంటి బాధ్యత మన యందు ఉన్నది. ఉపచరించకపోతే సర్వసంపదలు నశిస్తాయి. అదే సమయంలో ఉపచరించి వారి మనస్ఫూర్తి అయిన ఆశీస్సులను పొందితే సకల సంపదలు చేకూరుతాయి.